అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఒక కామెడీ కథ భార్యామణి you are wrong. రచన ద్విభాష్యం రాజేశ్వరరావు గారు. మరి కథలోకి వెళ్దామా? నేను ఆఫీస్ నుంచి తిరిగి వచ్చేటప్పటికి పడక గదిలో తన బీరువా తలుపులు బార్లా తెరిచి లోపల చీరలన్నీ బయట చుట్టూ పడేసుకుని వాటి మధ్యలో ఉంది మా ఆవిడ. ఏమిటి ఈ హడావిడంతా అన్నాను నవ్వుతూ. హడావిడే మరి, నా చిన్నప్పటి స్నేహితురాలు రాణి కూతురికి ఎల్లుండి శనివారం రాత్రి చెన్నైలో వివాహం, ఇదిగో చూడండి అంటూ నా చేతికొక శుభలేఖ అందించింది. తర్వాత మనిద్దరిని తప్పకుండా బయలుదేరమ్మని మధ్యాహ్నం ఫోన్ చేసి మరీ మరీ చెప్పింది అని క్షణమాగి, అప్పట్లో నా పేదరికం ఎత్తి చూపుతూ నన్ను చాలా తేలిగ్గా మాట్లాడేది ఈ రాణి. ఇప్పుడు దాని కూతురు పెళ్లి కోసం కాకపోయినా నాకున్న కొద్దిపాటి ఐశ్వర్యం, డాబు, దర్పం, ఇంకా ఓ తహసీల్దార్గా నా మొగుడి స్టేటస్ ఇవన్నీ చూపించడానికైనా ఆ పెళ్ళికి మనం వెళ్ళాలి, తప్పదు. అందుకని చీరలు నగలు తీసి సూట్ కేసులో సర్దుకుంటున్నాను అంది. అవన్నీ ఎప్పుడో 40 ఏళ్ల క్రితం నీ చిన్ననాటి సంగతులు, వాటిని మనసులో పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ తవ్వుకోవటం అవసరమా అంటూ కొంతసేపు ఆగి, ఇప్పటికిప్పుడు రైలుకి రిజర్వేషన్ దొరకడం కూడా కష్టమే అన్నాను. నాకు తెలుసు, ఎల్లుండి మధ్యాహ్నం ఫ్లైట్ టిక్కెట్కి బుక్ చేయండి, ఫ్లైట్కి మళ్ళీ మర్నాడు ఉదయం ఫ్లైట్లో తిరిగి వచ్చేద్దాం, ఆ రాత్రికి హోటల్ రూమ్ బుక్ చేయండి అంది స్థిరమైన గొంతుతో. ఇక తప్పదని నాకు అర్థమైపోయింది. అలాగే అన్నాను. శనివారం రాత్రి 7 గంటలకి డిన్నరు, 9:30కి ముహూర్తం. అందుకని 2 పట్టు చీరలు వేసుకుంటున్నాను. డిన్నర్ సమయానికి ఏ పట్టు చీర కట్టుకోను? 20,000 నెమలి కంఠం రంగుదా, లేకపోతే 25,000 పెట్టి మొన్ననే కొన్న ఈ వంగపండు రంగు కంచి పట్టు చీర అంటూ అడిగింది. వంగపండు రంగుది కట్టుకో, దాని ప్రైస్ ట్యాగ్ తీసేయి, బాగుండదు అన్నాను. ఇప్పుడు అదే ఫ్యాషన్, ఉండనివ్వండి పర్వాలేదు. దాని మీదకి మ్యాచ్ అయ్యేలాగా చంద్రహారాలు వేసుకుని పచ్చల నెక్లెస్ పెట్టుకుంటాను. ఇక ముహూర్తం వేళకి నెమలికంఠం రంగు బనారస్ పట్టుచీర కట్టుకుని దాని మీద మ్యాచ్ అయ్యేలాగా కాసుల పేరు వేసుకుని కెంపుల నెక్లెస్ పెట్టుకుంటాను.
నడుముకి మువ్వల వడ్డాణం, భుజాలకు వంకీలు ఎలాగో ఉంటాయి. అలా అయితే బాగుంటుంది కదా, కళ్ళు చక్రాల్లా తిప్పుతూ అడిగింది. ఆ కాస్త సమయంలోనూ అవన్నీ మార్చుకోవటం సాధ్యమేనా అంటూ అనుమానంగా చూశాను. సాధ్యమే, నేను మేనేజ్ చేసుకుంటాను. ఇలాంటి పెళ్ళిళ్లలోనూ పేరంటాల్లోనూ కాకపోతే చీరలు, బంగారం, దర్పం ప్రదర్శించడానికి మా ఆడవాళ్లకు వేరే అవకాశం ఎక్కడుంటుంది? ఆ రాణి పీనుగా చిన్నప్పుడు నన్ను ఎంత హీనంగా చూసేది, ఇప్పుడు నన్ను చూసి దాని బుర్ర గిర్రున తిరిగిపోవాలి. అందుకే ఈ పెళ్ళికి వెళ్ళక తప్పదంటున్నాను అంది కసి నిండిన గొంతుతో. అలాగేలే, నీ మాట నేనెప్పుడు కాదన్నాను, you are always right అంటూ పెరట్లోకి నడిచాను. రాణి కూతురు పెళ్లికి హాజరయ్యే నిమిత్తం జీవితంలో మొదటిసారిగా శనివారం మధ్యాహ్నం విశాఖపట్నంలో మేమిద్దరం విమానం ఎక్కాం. మేము ఎక్కి కూర్చున్నాక అరగంటైనా విమానం కదల్లా. మా ఆవిడ ముందు తన వాచి వంక చూసుకుని తర్వాత నా వంక చూస్తూ, 2 గంటలకు బయలుదేరాలి కదా, 2:15 అయిపోతుంది, ఇంకా టేక్ ఆఫ్ చేయలేదు, ఎందుకని అని అడిగింది. నేను నీ పక్కనే విమానంలో కూర్చున్నా కదా, నాకేం తెలుస్తుంది? అలాంటి చొప్పదంటూ సమాధానాలు నేను చెప్పను. అప్పటికప్పుడు ఏదో సమాధానం వేడిగా వండి వార్చేసి వడ్డించేస్తాను. అంటే గ్రౌండ్ కంట్రోల్ వాళ్ళ నుంచి క్లియరెన్స్ వస్తే కానీ పైలట్ టేకాఫ్ చేయడు, అక్కడ ఏదో సమస్య వచ్చి ఉంటుంది అన్నాను. సమస్య ఏమై ఉంటుంది అంటూ మళ్ళీ నా వంక చూసింది. రన్వే మీదకి గేదెలు వచ్చేసి ఉంటాయి, వాటిని దూరంగా దోసేయాలి. విమానం తలుపులు మూసేశారు కదా, పైలట్ కిందకి దిగి గేదెలను ఎలా తోలగలడు? పైలట్ గేదెలను తోలడు, విమానాన్ని తోల్తాడు అన్నాను. మరి రన్వే మీద గేదెలను ఎవరు తోల్తారు? గేదెల సంగతి సెక్యూరిటీ గార్డులు చూసుకుంటారు, పర్వాలేదు, ఇంకొక 5 నిమిషాల్లో బయలుదేరిపోతుంది అంటూ నేనే గ్రౌండ్ కంట్రోల్ ఆఫీసర్ లాగా సమాధానం చెప్పాను. ఓహో అవును, అదే అయి ఉంటుంది. మనం ఎయిర్పోర్ట్లోకి వస్తూ ఉంటే దూరంగా 3 గేదెలు మేత మేయటం చూశాను, అవి లోపలికి వచ్చేసి ఉంటాయి అంది. You are always right అన్నాను నేను. గత 30 సంవత్సరాలుగా మా ఆవిడతో ఎలాంటి పొరపచ్చాలు లేకుండా ఈ నినాదంతో నెట్టుకొచ్చేస్తున్నాను. నా అదృష్టం కొద్దీ 3 నిమిషాల్లోనే విమానం రన్వే మీద పరుగు ఆరంభించి గాలిలోకి లేచిపోయింది. మా ఆవిడ తన సీట్ బెల్ట్ ఊడదీసుకుంటూ, నిజానికి సీట్ బెల్ట్ అక్కర్లేదు, లేకపోతే ముందుకు పడిపోతాం అన్నాను. ఎక్కడికి పడిపోతాం? పడిపోవటానికి ముందు చోటే లేదు, అంత దగ్గరగా ఉన్నాయి ఈ సీట్లు. పీతలాగా పక్కకి పక్కకి నడిచి వచ్చి మీటర్ బద్ద మింగిన దానిలాగా నిటారుగా కూర్చోవాల్సి వచ్చింది అంటూ చికాగ్గా మొహం పెట్టింది.
ఇంకొక 2 నిమిషాల తర్వాత విమానం ముందు భాగంలో ఎదురుగా గగనసఖి నిలబడి విమానానికి ఏదైనా ప్రమాదం జరిగితే దాని నుంచి తప్పించుకుని తమను తాము ఎలా రక్షించుకోవాలో రకరకాల విన్యాసాలతో వివరించి చెప్తోంది. ఆ పిల్ల డ్యాన్స్ చేస్తున్నట్టుగా చేతులు రెండు అలా వెడల్పు చేసి భుజాలు రెండు కిందగా వంచి మెలికలు తిరిగిపోతూ అలా విన్యాసాలు ఎందుకు చేస్తుంది అంటూ అడిగింది. విమానానికి ఏదైనా ప్రమాదం జరిగితే తప్పించుకుని బయటపడటం ఎలాగో చెప్తోంది. అవునా, దానికి అలా డ్యాన్స్ చేయటం ఎందుకు? మామూలుగా నిలబడి చెప్పచ్చు కదా. అది డ్యాన్స్ కాదు, లైఫ్ జాకెట్లోకి చేతులు దూర్చి ఎలా తొడుక్కోవాలో ఆ భంగిమ మనకు అర్థమయ్యేలా చూపిస్తోందన్నమాట అన్నాను. హఠాత్తుగా ఏదైనా ప్రమాదం జరిగితే అంత యాతన పడి ఆ జాకెట్ తొడుక్కుని బతికి బయటపడటానికి తగ్గ సమయం ఉంటుందంటారా అంది. ఉంటుంది అంటే ఆవిడ ఒప్పుకునేలా కనపడలేదు. అందుకని ఉండదు అంటూ స్పష్టంగా చెప్పేశాను. కొంతసేపటి తర్వాత ఇంకొక అమ్మాయి ట్రాలీ తోసుకుంటూ మా వద్దకు వచ్చింది. ఏమున్నాయి అంటూ ఆ అమ్మాయిని ఆంగ్లంలో అడిగాను. Cup noodles, bread sandwich, samosa అంది ఆ పిల్ల చిరునవ్వుతో. 2 సమోసా ప్లీజ్ అన్నాను. ఆ పిల్ల 2 పేపర్ ప్లేట్లలో తలో సమోసా పెట్టి పక్కనే నాజూగ్గా టమాటా సాస్ వేసి ఒక పేపర్ నాప్కిన్తో పాటు ఆ ప్లేట్లు నాకు మా ఆవిడకి అందిస్తూ 200 అంది. నేనిచ్చిన నోటు సుతారంగా అందుకుని ముందుకు కదిలిపోయింది ట్రాలీ తీసుకుంటూ. సమోసా 100 రూపాయల దారుణం, పట్టపగలు దోపిడీ, శూన్య ఆకాశంలో దోపిడీ. మనం సీతంపేట పార్లర్లో ఇంతకంటే పెద్ద సమోసా 15 రూపాయలకే ఇస్తాడు అంది. సులేమాన్ పకోడీల బండి దగ్గర అయితే 5 రూపాయలే. కానీ ఎయిర్లైన్స్ వాళ్ళు ఈ సమోసాలను స్టార్ హోటల్ నుంచి తెప్పిస్తారు, అందువల్ల రేట్లు హెచ్చుగా ఉంటాయి అన్నాను. ఆ పిల్లతో 2 సమోసా ప్లీజ్ అని బతిమాలుతున్నట్టుగా ఎందుకు అడిగారు? మన దగ్గర 200 దొబ్బుతోంది, ఓత్తన ఇవ్వట్లేదు కదా. ఇక్కడ ఈ ఆకాశంలో తలుపు తెరుచుకుని మనం బయటికి సీతంపేటకి వెళ్ళి సమోసాలు తెచ్చుకోలేం కదా. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఆ పిల్ల స్టార్ హోటల్లో తయారైన సమోసాలు మనకు అందిస్తోంది. అందుకు గౌరవ సూచకంగా ప్లీజ్ అన్నాను, అంతే. నా సమాధానంతో తృప్తి పడినట్టుగా ఆవిడ తల పంకించింది. సుమారు ఇంకో గంట తర్వాత చెన్నై ఎయిర్పోర్ట్లో విమానం నేలను తాకిన తర్వాత పెద్ద పెద్ద కుదుపులతో రన్వే మీద పరిగెత్తి టెర్మినల్ బిల్డింగ్ దగ్గరికి చేరుకుని ఆగింది.
ఆ కుదుపులతో హడలెత్తిపోయిన వారందరూ విమానం ఆగిన తర్వాత సంతోషంతో చప్పట్లు కొట్టారు. మేమిద్దరం విమానం దిగి తిన్నగా లగేజ్ గేట్ దగ్గరికి చేరుకున్నాం. కరోసాలు తిరుగుతూ ఉంటే రెండో రౌండ్లోనే నా సూట్ కేసు వచ్చింది. పావు గంట గడిచేసరికి బెల్ట్ ఖాళీ అయిపోయింది. కానీ మా ఆవిడ సూట్ కేసు మాత్రం రాలా. ఒకవేళ విమానంలోంచి దింపడం మర్చిపోతే మనం వెంటనే వెళ్ళి వాళ్ళకి చెప్తే ఇంకోసారి చెక్ చేస్తారు. లేకపోతే విమానం తిరిగి వెళ్ళిపోతే మన సూట్ కేసు కూడా వెళ్ళిపోతుంది. ఇంకా మనం పెళ్ళికి వెళ్ళినట్టే అంది మొహంలో ఏడుపే తరువాయిగా. మాకు విమాన ప్రయాణమే మొదటిసారి. సూట్ కేసు రాకపోతే ఎవరిని అడగాలో కూడా తెలియదు. నాకు చాలా గాబరాగా ఉంది. అందులో బోలెడంత బంగారం ఉంది మరి. అదిగో అక్కడ తెల్ల ప్యాంటు తెల్ల షర్టు వేసుకుని ఒక ఆయన నిలబడున్నాడు కదా, షర్టు మీద విమానం బొమ్మ కూడా ఉంది, అతన్ని కనుక్కోండి అంటే ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయనకి నమస్కరించి, సార్ మేము విశాఖపట్నం నుంచి చెన్నై వచ్చిన విమానంలో వచ్చాం, మా ఆవిడ సూట్ కేసు రాలేదు అంటూ ఇంకా మాట్లాడుతూ ఉంటే అతను తాపీగా నా మొహం వంక చూసి, ఆ విమానానికి నేనే పైలట్ని, సేఫ్ ల్యాండింగ్ చేసినందుకు మీరందరూ చప్పట్లు కొట్టి నాకు అభినందనలు తెలిపారు కదా అంటూ గర్వంగా నవ్వాడు. అవి సేఫ్ ల్యాండింగ్ కాదు సార్, కుదుపులు ఎక్కువైపోయి రన్వే మీద నుంచి విమానం పొదల్లోకి దూసుకుపోకుండా తిన్నగా టెర్మినల్ భవనం దగ్గరికి చేర్చినందులకు ఆ భగవంతునికి ఎవరికి వారే మనసులో నమస్కారం పెట్టుకుని కొట్టిన చప్పట్లవి అని అందామని అనుకున్నాను. కానీ మనస్సు నొప్పలేదు. సారీ సార్ అంటూ ఉంటే ఆ మాటలకు అడ్డుపడుతూ, అలా కుడివైపుకు వెళ్ళండి, మన ఎయిర్లైన్స్ ఆఫీస్ కనిపిస్తుంది, అక్కడ రిపోర్ట్ చేయండి అన్నాడు ఆయన. Thank you అంటూ మావిడ దగ్గరికి తిరిగి వచ్చాను. ఏమన్నాడాయన అంటూ అడిగింది. ఆయన మన విమానం నడిపిన పైలట్ అట అంటూ ఉంటే నా మాటలకు అడ్డం పడుతూ, వాడు పైలట్టా? విమానం నేల మీద దిగిపోయిన తర్వాత పరిగెడుతున్న దారి వదిలి పక్కనున్న కాలువలోకి తీసుకెళ్ళిపోతాడేమో అని భయం వేసింది. అలా కుదుపులు ఎందుకు వచ్చాయో అడగకపోయారా అంది. అలా అడిగితే బాగుండదు అన్నాడు. బాగుండకపోవటం ఏమిటి? 800 పెట్టి ట్యాక్సీ బుక్ చేసుకున్నాక కారు సరిగ్గా నడవకపోతే ఆ డ్రైవర్ని అడుగుతాం కదా మనం. అలాంటిది 8,000 పెట్టి విమానం టిక్కెట్లు కొనుక్కొని విమానం సరిగా తోలకపోతే పైలట్ని అడగడంలో తప్పే ఉంది. పైలట్ అంటే విమానానికి డ్రైవరే కదా. సరే, ఇంతకీ నా సూట్ కేసు గురించి ఏమన్నాడు అంది. కాస్త అవతల ఎయిర్లైన్స్ ఆఫీస్ ఉందంట, అక్కడ రిపోర్ట్ చేయమన్నాడు. పద అంటూ నా సూట్ కేసు అందుకున్నాను. ఇద్దరం కలిసి ముందుకు నడిచి ఎయిర్లైన్స్ ఆఫీస్కి చేరుకున్నాం. అక్కడ లగేజ్ లాస్ట్ అనే కౌంటర్లో రేవంత్ అనే ఆఫీసర్కి నా గోడంతా వినిపించాను. ఆయన నా వంక చాలా ఆదరంగా చూస్తూ, క్షమించండి, ఒక నీలం సూట్ కేసు విమానంలో లోడ్ అవ్వకుండా విశాఖపట్నంలోనే ఉండిపోయిందట. మీరు చెబుతున్న వివరాలను బట్టి అది మీదే అయి ఉండాలి. రేపు ఉదయం ఫ్లైట్లో అది ఇక్కడికి 7 గంటలకి చేరుకుంటుంది.
వెంటనే నేను మీకు మెసేజ్ పెడతాను అంటూ వేడుకుంటున్నట్టుగా చెప్పాడు ఆయన. తన సూట్ కేసు విశాఖపట్నంలోనే ఉండిపోయింది అని తెలిసాక మా ఆవిడ చిన్నగా ఏడవటం ఆరంభించింది. నేను నిస్సహాయంగా ఆమె వంక చూస్తూ, ఊరుకో, బాధపడకు అన్నాడు. ఇక మనం ఊర్లోకి వెళ్ళొద్దు, తర్వాత ఫ్లైట్ ఎప్పుడుందో కనుక్కోండి, విశాఖపట్నం వెళ్ళిపోదాం, అక్కడ దిగి మన సూట్ కేసు తీసుకుని ఇంటికి వెళ్ళిపోదాం, నేను ఈ పెళ్ళికి వెళ్ళదలుచుకోలేదు అంది స్థిరమైన గొంతుతో. తర్వాత రుమాలుతో కళ్ళొత్తుకుంది. ఆవేశపడకు ప్లీజ్, ఆలోచించు. సిల్క్ ఎంపోరియంకి వెళ్ళి మంచి పట్టు చీర, రెడీమేడ్ బ్లౌజ్ తీసుకుందాం. పెళ్లి చూసుకుని రేపు ఉదయం సూట్ కేసు కలెక్ట్ చేసుకుని 10 గంటలకు విమానానికి వెళ్ళిపోదాం, నా మాట విను అంటూ బతిమలాడే స్వరంతో అన్నాడు. నడుముకు వడ్డాణం లేకుండా, మెడలో నగలు లేకుండా, మోచేతికి వంకీలు లేకుండా ఇలా ఏ అబ్రాసిలా పెళ్ళికి వెళ్ళమంటారా? నో నో, నేను ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే అది మరి మారదు. I'm always right in taking decisions. రేపు ఉదయం ఆ సూట్ కేసు ఇక్కడికి పంపించవద్దని ఆ రేవంత్కి చెప్పండి. విశాఖపట్నానికి తర్వాత ఫ్లైట్ ఎప్పుడుందో, దానిలో మనకి టికెట్లు దొరుకుతాయో లేదో వెంటనే కనుక్కోండి. మనం దిగిన తర్వాత మన సూట్ కేసుని కలెక్ట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోదాం అంది గంభీరంగా. ఇంకొక 2 గంటల్లో విశాఖ వెళ్లే ఫ్లైట్లో సీట్లు దొరకడంతో 4000 ఖర్చు పెట్టి రేపటి టిక్కెట్లను ప్రీపోన్ చేయించాను. లగేజీ లాస్ట్ కౌంటర్ రేవంత్ గారితో మేము విశాఖపట్నం తిరిగి వెళ్ళిపోతున్నామని, మా సూట్ కేసు అక్కడే కలెక్ట్ చేసుకుంటామని చెప్పి ఆ సంగతి విశాఖ ఎయిర్పోర్టుకి తెలియజేయమని చెప్పాను. రాత్రి 7 గంటలకు విశాఖపట్నం వెళ్లే విమానంలో ఇద్దరం ఎక్కి కూర్చున్నాం. విమానం టేకాఫ్ తీసుకునే ముందు రన్వే మీద పరుగు తీస్తోంది. నేను నా సెల్ ఫోన్ ఏరోప్లేన్ మోడ్లోకి మార్చేద్దామని బయటికి తీశా. సరిగ్గా అదే సమయంలో నా సెల్ ఫోన్లో ఇంగ్లీష్లో ఒక మెసేజ్ మెరిసింది. విశాఖపట్నంలో ఉండిపోయిన సూట్ కేసు మీది కాదు, ఇక్కడ వేరే ఆయన మీ సూట్ కేసు తీసుకుపోయారట, ఇప్పుడే వచ్చి మా ఆఫీస్లో రిటర్న్ చేశారు, దయచేసి వెంటనే వచ్చి సూట్ కేసు కలెక్ట్ చేసుకోండి, మీ విశ్వాసపాత్రుడు రేవంత్ అని దాని సారాంశం. భార్యామణి, you are wrong, నీ సూట్ కేసు ఇక్కడే చెన్నైలో ఉంది అని గట్టిగా అరిచి మా ఆవిడికి తెలియచేద్దామనుకున్నాను. కానీ పరిగెత్తే విమానం తలుపు తెరుచుకుని కిందకు దూకేస్తుందేమో అని భయపడి చెప్పలేదు. రేపు మళ్ళీ చెన్నై వచ్చి సూట్ కేసు కలెక్ట్ చేసుకుని వెళ్ళటం ఎలాగా అనే ఆలోచనతో జుట్టు పీక్కున్నాను. అదండి కథ. చూసారా ఎంత టెన్షన్ పెట్టిందో అతన్ని. ఆమె దగ్గర డాబు ప్రదర్శించటానికి అని చెప్పని ఇన్ని చేసి చివరికి ఆ సూట్ కేసు అక్కడే ఉందని తెలుసుకుని అక్కడికి బయలుదేరదామని చూస్తే వాళ్ళు మళ్ళీ ఆ సూట్ కేసు ఇక్కడికి వచ్చిందని చెప్పని మళ్ళీ చెప్తే వీడు మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ బ్యాక్ వస్తాడట. చూడండి ఎలా ఉందో. Thank you, thank you very much.